తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబవు. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు సత్యము సుమతి. భావం: తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష, తన దయ బుద్ధే తనకు చుట్టం, తన సంతోషమే తనకు స్వర్గం, తన దుఃఖమే తనకు నరకం. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్టు కనకంబు మోగున, విశ్వదాభిరామ వినురవేమ. భావం: కంచును మోగిస్తే పెద్ద శబ్దం వస్తుంది. బంగారాన్ని మోగిస్తే తక్కువ శబ్దం వస్తుంది. అట్లాగే చెడ్డవాడు ఆడంబరంగా మాట్లాడుతాడు, మంచివాడు మర్యాదగా మాట్లాడుతాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.